హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మిన్ను గారితో బిజీగా ఉంటూ మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదా, నేను మనీ మిన్నుని తీసుకుని nandavaram chowdeswari అమ్మవారి దర్శనానికి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి జ్యోతులు అయిపోయిన నెక్స్ట్ డేనే వెళ్ళటం జరిగింది. ఆ రోజే శ్రీరామనవమి కూడా ఉండింది. ఇంట్లో అర్లీగా లేచేసి పూజ చేసుకుని అండ్ మధ్యలో వెళ్తూ వెళ్తూ కల్పనా సెంటర్లో రామాలయంలో దర్శనం చేసుకుని కూడా వెళ్ళిపోయామన్నమాట. ముందుగా అమ్మ దగ్గరకు వచ్చేసి ఇక్కడ బాబుకి స్నానం చేయించుకుని నేను మనీ స్టార్ట్ అయ్యాము. అండ్ నేనైతే లగేజ్ తీసుకున్నా, మనీ అయితే బాబుని పట్టుకున్నాడు అనమాట. ఎంటైర్ జర్నీలో ఎక్కువగా మనీనే బాబుని క్యారీ చేశాడనమాట. ఏదో ఫీడ్కి అలా మాత్రమే నేను తీసుకున్నాను. అండ్ ఇదైతే గాంధీ చౌక్లో వెళ్తున్నాం. గాంధీ చౌక్లో మన నంద్యాల వాళ్ళు ఎవరైనా అబ్జర్వ్ చేసింటే కింద కమెంట్ చేయండి. మంచి బ్లాస్ట్ చేంజ్ కదా మనకి ఈ కల్పనా సెంటర్, ఈ గాంధీ చౌక్ ఈ ఏరియా మొత్తము ఇట్లా ఫుట్బోర్డ్ పైన పెట్టుకోకుండా అన్ని అంటే సేల్ చేసేటివి ఏవైనా కూడా కూరగాయలు సంథింగ్ ఏ ఐటమ్స్ అయినా కూడా లోపల మార్కెట్లో పెట్టుకోవాలి, లేదంటే రైతు బజార్లో పెట్టాలి అని చెప్పారు కదా. దానివల్ల చాలా ట్రాఫిక్ కంట్రోల్ అయింది. అండ్ వెళ్తూ వెళ్తూ ఇద్దరం నేను మా ఆయన అర్లీగానే సెవెన్ థర్టీ లోపే అనమాట బైర్మల్ స్ట్రీట్లో ఛాయ్ తాగి వెళ్ళామన్నమాట. అప్పటికే నాకు ఫీడింగ్ మదర్ని కదా, కాస్త కళ్ళు తిరగడం అలా అవుతుంది, టిఫిన్ అలా ఏవైనా లేట్ అయితే. సో టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి, అంటే శ్రీరామనవమి కాబట్టి రాములవారి దర్శనం అయిపోయిన తర్వాత ఛాయ్ తాగాలి అనేసి ఇంట్లో అసలు కాఫీ కూడా తాగలేదనమాట. సో మధ్యలో నేను మా ఆయన ఛాయ్ తాగుతున్నాం. అలాగే ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చేసామన్నమాట. మా మిన్నుగాడికి అండి అసలు ప్రపంచం ఇలా చూస్తూ ఉంటే వాడికి అదొక్కటే చాలు, ఇంకేం అవసరం లేదన్నమాట. అంటే అలా దిక్కులు చూస్తూ ఉంటే రోడ్డుకి అలా బయటకు తీసుకెళ్తే వాడికి ఎంత హ్యాపీనో ఈ ఏజ్కి. కుయ్యి అండు కయ్యి అండు, అదే ఇంట్లో ఉన్నాడంటే కాసేపటికే కుయ్యి కొయ్యి అనుకుంటూ స్టార్ట్ చేసేస్తాడనమాట. ఏం చక్కగా వాడితో అలా టైంపాస్ చేసుకుంటూ చాలా మంచిగా ఎంజాయ్ చేసాం. పాపం అండి నిజంగా వాడు బస్ ఎక్కినప్పటి నుంచి నిద్రపోయాడు. మళ్ళీ రిటర్న్ జర్నీలో అయితే ఎంటైర్ జర్నీ నిద్రపోయాడు అనమాట. నంద్యాల వచ్చాక నేనే లేపుకున్న వాడిని. అండ్ వాడు బస్సులో మాత్రం అస్సలు అంటే అస్సలు సతాయించలేదు. నేను చాలా భయపడిపోయాను. యాక్చువల్గా ఇంతకుముందు మా చెల్లి వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు బస్సులో అమ్మ వచ్చిండింది అనమాట. సో అమ్మ ఆల్రెడీ క్యారీ చేయగలదు కాబట్టి నాకు కొంచెం ఇబ్బంది అయినా అమ్మ చూసుకుంటుంది అనే ఫీలింగ్తో ఉండేదాన్ని. బట్ ఇప్పుడు మనీతో వెళ్తున్నాం కదా, ఆయనకైనా ఏం తెలుస్తుంది, జస్ట్ ఎత్తుకోగలడు కానీ సముదాయించడం ఇవేం రావు కదా. అందులో సమ్మర్ కాబట్టి ఎలా ఉంటాడో అంటే సేఫ్టీగా ఒక మెత్తటి క్లాత్ది కూడా ఒకటి ఆల్రెడీ వేసింది మెత్తటి క్లాతే, ఇంకోటి కూడా మెత్తటి క్లాత్ పెట్టుకుని డ్రెస్ సేఫ్ సైడ్ తీసుకుని స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ ఆటో నగర్ దగ్గర వెళ్తుంటే మా ఆయన వాంటెడ్గా తీశారు. అంటే నేను ప్రెగ్నెన్సీలో ఎప్పుడైనా టిఫిన్ లేట్ అయినా కూడా ఇలా శాంత్రం హాస్పిటల్లో నేను డెలివరీ అయ్యాను కదా, అక్కడికి వెళ్ళడానికి అంటే చెకప్కి కూడా అక్కడికి వెళ్ళాను వెళ్ళేదాన్ని కాబట్టి అక్కడికి వెళ్ళే ముందు ఎప్పుడైనా టిఫిన్ లేట్ అయినా ఆటో నగర్లో చేసుకుని అలా వెళ్ళే వాళ్ళం అనమాట. నేను అమ్మ వెళ్ళినా నేను మనీ వెళ్ళినా అదే ప్రాసెస్లో చేసేవాళ్ళం. ఇంట్లో కుదిరితే ఇంట్లోనే చేసేదాన్ని, నైంటీ నైన్ పర్సెంట్ ఇంట్లోనే చేసేదాన్ని. Morning and afternoon ninety nine point nine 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 percent ఇంట్లోనే ప్రిఫర్ చేస్తాను. అండ్ నైట్ ఏదన్నా ఉంటే అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకుంటాం కానీ ఈ మిగతా డే టైంలో అయితే మ్యాక్స్ నేనే చేసేదాన్ని, ప్రెగ్నెన్సీలో కావచ్చు, ఇప్పుడు బాలింతగా ఉన్నప్పుడు కూడా అండి. అండ్ ఫైనల్లీ nandavaram శ్రీ చౌడేశ్వరి అమ్మవారి దర్శనానికి అయితే వచ్చేసాము. దాని ముందు రోజు జ్యోతులు అయిపోయాయి అనమాట. జ్యోతులు అయిపోయాయి. అండ్ అలాగే సండే సండే శ్రీరామనవమి అంటే ఎక్కువగా రాములవారి టెంపుల్కి వెళ్తారు కాబట్టి క్రౌడ్ ఇక్కడ అంతగా ఉండదులే అనే క్యాల్కులేషన్తో వెళ్ళాం. కానీ క్యాల్కులేషన్ అయితే సక్సెస్ అయిందండి. అసలు ఎక్కువగా క్రౌడ్ లేరనమాట. పీస్ఫుల్గా దర్శనం అయిపోయింది. హ్యాపీగా దర్శనం చేసుకుని వచ్చాము. యాక్చువల్గా మా భార్య డెలివరీ అయ్యాక బిడ్డతో సహా వచ్చి దర్శనం చేసుకుంటాము అనేసి ఇది మా ఆయన మొక్కుబడి అనమాట. సో అందుకోసమనే టైం దొరికింది కదా అన్నట్లు నేను మా ఆయన వెళ్ళేసి వచ్చాము. సో ఎంట్రన్స్లో అంటే మొబైల్ సిమ్ సబ్మిట్ చేయాల్సినంత అవసరం ఏం లేదండి. అక్కడ లోపల ఇప్పుడు తీయొద్దు అంటున్నారు కానీ ఇదివరకు తీయనిచ్చేవాళ్ళు. నేను ఆల్రెడీ ఒక లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. కాశీ నుండి అమ్మవారు వచ్చిన వీడియో అనేది నాకు temples వీడియోస్ నేను కవర్ చేసా. చాలా temples మొక్కుబడి అంటే ఇలాంటి వీడియోస్ అన్నీ తీశాను కదా, వాటిలో మంచిగా నాకు క్లిక్ అయిన వీడియో ఏంటి అంటే ఇదే అండి. కాశీ నుండి అమ్మవారు వచ్చారు అని చెప్పేసి నేను వీడియో తీసేదాన్ని అనమాట. వీడియో తీసి పెట్టాను, అది బాగా పాపులర్ అయింది temple వీడియో nandavaram అమ్మవారిది. సో అదనమాట. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర టికెట్స్ తీసుకుంటూ ఉన్నాము. అండ్ అమ్మవారి శారీస్ కూడా అమ్ముతున్నారంట చెప్పారనమాట. మేమైతే ఇంకా ఎందుకులే అనేసి శారీ అయితే అప్పటికి తీసుకోలేదు. అండ్ లోపలికి గర్భగుడిలోకి వచ్చామండి. ఇక్కడైతే తీయొద్దన్నారు, జస్ట్ నేను లైట్గా అలా లిటిల్ బిట్ అలా కవర్ చేసుకున్నా అనమాట. చూపిద్దాం ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూస్తారని చెప్పేసి అమ్మవారి స్టోరీతో సహా నేను గుహలోంచి దానికి సంబంధించిన స్టోరీని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది video. And I think eight thousand పైగే చూసారు నాకు ఆ వీడియో. టెంపుల్స్లో మోస్ట్ పాపులర్లో నాకు ఆ వీడియోనే వెళ్ళిపోయింది అనమాట. సో nandavaram శ్రీ చౌడేశ్వరి అమ్మవారి దర్శనం కూడా వెళ్ళిపోయింది. అమ్మవారి ఇక్కడ స్వయంభూ అనమాట. చాలా అంటే చాలా Powerful. ఎక్కడెక్కడి నుంచో జనాలు ఇక్కడికి మంచిగా దర్శనానికి వస్తారు. అండ్ ఎవరైనా సంతానం కోసం ఇలా చెట్టుకి ఇలా ఊయళ్ళు కూడా కడతారనమాట. సో అక్కడికి వెళ్ళేసి అక్కడ కూడా దర్శనం చేసుకుని ఇలా ముక్కుని వెళ్తూ ఉన్నాం అనమాట. అంటే సంతానం అయిన వాళ్ళు కావచ్చు, కాకపోయిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా అలా వెళ్తుంటారు. గుహకి దారి అని ఉంది చూడండి, కింద అమ్మవారి ఈ గుహలోంచి వచ్చారు అని చెప్పేసి ఈ గుహ కాశీకి, ఈ గుహ నుంచి కాశీకి దారి ఉంది అనేసి ఒక ప్రతీక ఉందన్నమాట. దానికి సంబంధించిన స్టోరీ గురించే నేను మీతో ఇందాక వాయిస్ ఓవర్లో చెప్పింది. ఆ వీడియోకి సంబంధించిన డిస్క్రిప్షన్ లింకే ఇస్తాను. ఇదివరకు ఆ గుహ కూడా చూపించాను, ఎవరైనా చూడకపోయింటే కిందకి వెళ్ళి చూడండి. అండ్ కాసేపు అలా దర్శనం అయిపోయిన తర్వాత లడ్డు పులిహోర తీసుకుని ఇలా కూర్చున్నాం అనమాట. అండ్ నేను మనీ అండ్ మా మిన్నుగాడు చూసారు ఎంత బుద్ధిగా ఎలా ఉన్నాడమ్మో, ఎంత క్యూట్గా అనిపిస్తున్నాడో నా బిడ్డ. అండ్ వీడైతే నిజంగా చాలా సపోర్టివ్ అండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు వీడి గురించి తలుచుకున్నప్పుడంతా. అండ్ అప్పటికి టైం వచ్చేసి just nine twenty nine thirty అలా అయింది అంతే. చాలా అర్లీగా దర్శనం కూడా అయిపోయింది అనమాట. సో నేను ఫీల్డ్కి ఒక సైడ్కి ఉండేసరికి మనీ ఇలా జస్ట్ అలా వీడియో అలా టెంపుల్ని మొత్తం అలా చిన్నగా కవర్ చేశారనమాట. ఇది వచ్చేసి ఎంటైర్ temple వ్యూ అనమాట. చాలా బాగా కనపడుతుంది కదా, పైనుంచి తీసాము అందుకోసం అనేసి అలా కనపడుతుంది.
అండ్ మీలో ఎంతమంది ఈ అమ్మవారి దర్శనం చేసుకున్నారు అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. లైక్ బటన్ మీద మీరు లైక్ చేసినట్లయితే అలా లైక్స్ చూసినప్పుడు నాకు ఒక బూస్టప్ లాగా ఉంటుందన్నమాట. ఆ రోజు శ్రీరామనవమి కాబట్టి nandavaram శ్రీ చౌడేశ్వరి అమ్మవారి పక్కనే రాములవారి temple కూడా ఉందన్నమాట. temple పక్కన ఉందన్నమాట. అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం అనమాట. నేను మనీ వెళ్ళేసి ఇలా దర్శించుకున్నాం. అక్కడ కూడా రాములవారి చక్కగా ఉన్నారు. కళ్యాణానికి అప్పటికి అన్నీ సిద్ధం చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి రాతి కట్టడము చాలా అంటే చాలా చల్లగా ఉందండి. నాకు నిజంగా చాలా పీస్ఫుల్గా అనిపించింది ఎండాకాలంలో అలా చల్లగా కనపడేసరికి. అండ్ అలాగే ఒక చిన్న బాబుకి పంచ కట్టి చక్కగా రెడీ చేశారండి. భలే ఉన్నాడు. వాడిని క్యాచ్ చేద్దామంటే వాడు ఆడుకుంటూ ఉన్నాడు. అదిగో అదిగోండి అక్కడ ఉన్నాడు అనమాట. చాలా ముద్దుగా అనిపించినాడు వాడు. అండ్ ఆ పక్కనే అన్నదానం పెడుతుంటే చాలామంది అండి అన్నదానం దగ్గర తినాలంటే మొహమాట పడతారు. నేనైతే అస్సలు మొహమాట పన్ను. జస్ట్ అలా పెట్టించుకుని కానీ రెండు ముద్దలు అలా తినాలి అనేసి ఉప్మా పెట్టారండి. నేను నిజం చెప్తున్నా, లైఫ్లో ఎవ్వరు ఇంత టేస్టీ ఉప్మా తినిండరు, అంత బాగుంది ఉప్మా. ఆ పప్పుల పొడి అయితే ఆసమ్ అండి. ఆ కాంబినేషన్ అయితే నిజంగా సూపర్గా ఉంది. బట్ మేము వెళ్ళేసరికి ఆ కొంచెమే ఉందంట. సో ఇద్దరం కాస్త కాస్త అలా నోట్లో పెట్టుకుని నైవేద్యం తీసుకున్నాము. అండ్ ఆ పక్కనే ఒక హోటల్ ఉందన్నమాట. అందులో దోశ తిన్నామన్నమాట. ఫస్ట్ ఏంటి అంటే దోశ ఆర్డర్ చేయగానే ఫస్ట్ మనీకి ఆర్డర్ ఇచ్చాము. ఫీడ్ మేము ఇంట్లో అయినా కూడా మిన్ను మేలుకుని ఉంటే ఒకరం తింటాము, ఒకరం వెయిట్ చేస్తామన్నమాట. నెక్స్ట్ ఇంకోరం తింటాము. ఇద్దరం తిన్నాము అట్ ఏ టైం అనుకోండి, వాడు మధ్యలో లేస్తే కనుక మధ్యలో ఏడిస్తే మళ్ళీ ఇద్దరం తినలేకపోతాం కదా అనేసి మనీ ఇంకా మళ్ళీ కారం చెయ్యి అవుతుంది కదా నువ్వు తినొద్దులే నేనే తినిపిస్తానని చెప్పేసి మనీ తినిపిస్తూ ఉన్నాడు. నేను తిన్నా అనమాట. సో అలా మిన్నుతో మంచిగా హ్యాండిల్ చేస్తాం. మా ఆయన అయితే నిజంగా పాపం అండి, మిన్నుని మంచిగా హ్యాండిల్ చేస్తాడు. నాకు అంత పెద్ద సఫర్ అనిపించదు అనమాట. అండ్ వాడు ఆలోపు అయితే ఫీడ్ తీసుకుని నిద్రపోతూ ఉన్నాడు అనమాట. ఇంకా నంద్యాలకి రిటర్న్ అవ్వాలి, బస్ కోసం వెయిటింగ్. అమ్మో బస్ కోసం అష్ట ఏమంటారండి అష్ట కష్టాలు పడ్డాంలేండి మేము. నిజంగా నాకు ఆ రోజు హారిబుల్గా అనిపించింది. ఫైనల్లీ అలా ఫొటోస్ అవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కనుక మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా సజెస్ట్ చేయండి. అండ్ వీడియో ఎండ్ దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Bye bye.